గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అదుచుమల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్కారం సార్ ఏపీ రాజకీయాల గురించి మనం అంటే కొత్తగా మాట్లాడవలసిన విషయం ఏమీ తెలియదు ఎందుకంటే ఇంతకు ముందు లేని విధంగా ఇప్పుడు గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి అయితే దీని మీద ఈసీ సిట్ కూడా వేసింది అంటే అక్కడ తాడిపత్రిలో కానీ చాలా వరకు గొడవలు ఎక్కువ జరిగినాయి అయితే పదహారు మంది పోలీసులు కూడా సస్పెండ్ చేయడం జరిగింది అయినా సరే గొడవలు ఆగట్లేదు సార్ దీని గురించి మీరు ఏమంటారు సార్ ఇక్కడ సాధారణంగా ఎన్నికల రోజు ఎన్నికల ముందు జరుగుతూ ఉంటాయండి అవును మళ్ళా మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత జరుగుతూ ఉంటాయి అవును సాధారణంగా అంటే ఓడిపోయిన వాళ్ళ మీద గెలిచిన వాళ్ళు కానీ లేదా ఓడిపోయిన వాళ్ళు ఉక్రోషంతో కానీ కొన్ని వాళ్ళు పుట్టున్న చోట దాడులు చేస్తారు సాధారణంగా జరిగేది వాళ్ళ కొత్తగా జరగలేదు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి అయితే ఈసారి ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి దాడులు దుర్మార్గాలు ఈ నాలుగున్నర ఐదేళ్ళ నుంచి జరుగుతూనే ఉన్నాయి అయితే అప్పుడు వాళ్ళ చేతుల అధికారం ఉండటం వల్ల ప్రతిఘటన లేదు ఓకే మీకు అప్పుడు ప్రతిఘటన లేదు అప్పుడు ఏం చేసేవారు ఒక రాజకీయ నాయకుడు టీడీపీ వాళ్ళని టార్గెట్ అనుకోండి వాళ్ళ మీద దాడి చేసేవారు వాళ్ళు ఎవరన్నా ఇలా దాడి చేశారు బాబు అని పోలీసు దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారనుకోండి వీళ్ళ మీద కేసు పెట్టేవారు అవును ఏకంగా చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లదాడి చేసి ఆయన మీద హత్యా కేసు హత్యాప్రయత్నం కేసు పెట్టారు అంగళలో చూసారు కదా పొమ్మనూరు ఇలాగా అది ఎగ్జాంపుల్ చెప్పిన మొత్తం పని అదే పని అదే మూడే రెండు వాళ్ళది ఇలా జరుగుతున్నప్పుడు ఎన్నికల రోజు కూడా అది వాళ్ళు ఆధారపడింది కూడా అదే వాళ్ళు చూసుకున్నారు పోలింగ్ సరళి ఎలా ఉందో చూసుకున్నారు బొమ్మ తేడా వచ్చి హీంద్రబాబు అనుకున్నారు అనుకున్న తర్వాత ఇంకా వాళ్ళు మొదలుపెట్టారు ఓకే వాళ్ళు ఇంకో ఆలోచన ఏంటంటే వాళ్ళ వాలంటీర్లు జాగ్రత్తగా వాళ్ళ పథకాల లబ్ధిదారులు అందరినీ తీసుకొచ్చి ఓటు వేయించేస్తారు ఆ తర్వాత మెల్ల మెల్లమెల్లగా వీళ్ళు మిత టీడీపీకి అనుకూల వర్గాలు మెల్లమెల్లగా వస్తాయి కదా అప్పుడు గొడవలు చేసి పోలింగ్ శాతం తగ్గాలనేటువంటిది వాళ్ళ ఆలోచన అవును అయితే వెరైటీగా మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి ఎలైట్ పీపుల్ అన్న వాళ్ళు ముందు వచ్చి నిలబడిపోయారు వాళ్ళు వచ్చారు సమ్మర్ కదా ఉదయాన్నే వచ్చి ఓటు వేసుకోవాలి లేదంటే వీళ్ళు అరాచకాలు ఉంటాయి దొంగ ఓట్లు మన ఓట్లు ఎవరో ఒకళ్ళు వేసేసుకుంటారన్న ఉద్దేశంతో వీళ్ళు వచ్చి అంటే మనం ఒకటి అనుకుంటే ఇంకోటి దైవం ఇంకోటి తెలుస్తుంది కదా దాంతో వాళ్ళు ఏం చేశారంటే కొంచెం ఉక్రోషం స్టార్ట్ అయింది దాడులు చేశారు మధ్యాహ్నం దాకా వాళ్ళు వాళ్ళు అనుకున్న దాపకపోయేటప్పటికి పల్నాడులో కానీ తాడిపత్రిలో కానీ పొంగునూరులో కానీ ఇలా చాలా చోట్ల పదకూర పాటు ఇలాంటి చోట కూడా జరిగింది జరిగింది జరిగితే కాకినాడ చాలా పీస్ఫుల్గా ఉండే ఏరియాలో వైజాగ్ కూడా సార్ వైజాగ్ ఈ జరుగుతున్నప్పుడు ప్రతిఘటన మొదలైంది ఆటోమేటిక్గా ఇప్పుడు ఎన్నికలు వచ్చిన తర్వాత ఎలక్షన్ కో కమిషన్ చేతిలో పరిపాలన ఉన్నప్పుడు కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఈ బెడద వదులుతుంద విముక్తి ముంగిట నిలబడ్డారు జనం ఆ టైంలో వాళ్ళలో కట్టలు తెంచుకున్న ఆగ్రహం ఓట్ల రూపంలోనూ బయటపడింది ప్రతిఘటన రూపంలో కూడా బయటపడింది మీకు ఈ ఘర్షణలు ఎందుకు వచ్చినాయి ప్రతిఘటన ఉంది కాబట్టి ఒంటి చేతితో తప్పట్లు రావు కదా ఇదివరకు వాళ్ళు ఏం చేసేవారు వాళ్ళు కొట్టేసి పోయేవారు వీళ్ళు లోబోది కేసు ఎడితే మళ్ళీ వీళ్ళమే కేసెట్టేవారు వీళ్ళు పోయేవారు ఇంకా గొడవలు ఉండవు ఇప్పుడు అలా కాదు కదా వాళ్ళు ఓటు కొడితే వీళ్ళు మూడు కొట్టారు ఏకంగా పరిగెట్టించారు మీరు చూడండి ఒక ఎమ్మెల్యే ఒక సాధారణ పౌరుని దావడమే కొట్టండి అంతకన్నా గట్టి కొట్టేసిండు అవునవును ఆ కుర్రోడే అంటే అద్దాల మేడలో ఉండి నువ్వు రాళ్ళు వేయకూడదు కిందకి చిన్న చాలా పెద్దలు ఏం చెప్తారంటే కుర్రాళ్ళతో కుక్కలతోటి వెళ్ళకూడదు అని చెప్తారు వాళ్ళ జోలికి వెళ్ళకూడదు ఎందుకంటే ఇప్పుడు కుక్కలా పోతుంది అనుకోండి వెళ్తే వెళ్తే కాళ్ళతో ఇలా తండ్రి రంగు మీరు టపక్కని కాలు పెట్టుకుంటారు అనగా బొడ్డు చుట్టూ ఇంజెక్షన్ చేయించుకోవాలి అన కదా అవును అదే చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళకి ఏమీ తెలియదు అర్మం కర్మం ఏమీ తెలియదు వాడిని డమ్మేలాగారనికెళ్తే వెళ్తాను డెప్మె పెడేయాలని కొట్టారనుకో కబాల్ కింద వంగును రాయిదీసి పెడేయాలని కొట్టేస్తాను మీ బుర్ర బదలిసిపోతే అంత పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే కుర్రోళ్ళతో కుక్కలతో కుక్కల జోలికి వెళ్ళకంటారా బాబు అని చెప్పారు ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాడు అతను ఒక వ్యక్తిని కొడితే అది వార్త కాదు ఒక సాధారణ పోగుడు ఒక ఎమ్మెల్యేని దావడమే కొట్టేసేయడం కొండ అది పెద్ద వార్త అయిపోయింది కదా తర్వాత వాళ్ళు చెత్త కొట్టేసారు ఆ ఆయన్ని అయినా సరే ఎమ్మెల్యే చంపదెబ్బ అనేటువంటిది దేశమంతా చూసేసింది వాడు పొరుగు పోయిందా అతను పొరుగే కాకుండా ప్రాంతం పొరుగు వాళ్ళ వాళ్ళ చరిత్ర వాళ్ళ అందరూ కూడా మంత్రి గట్ట చేశారు ఇవన్నీ పరుగులు పోయినాయి అలాగే పిన్నిల రామ రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరులు ఒక రకంగా వాళ్ళంటే జనాలకు భయం ఉండేది ఫ్యాక్షన్ ఎలతోటి ఎందుకు బాబు అనేటువంటి వాతావరణం ఉండేది వాళ్ళు ఎప్పుడైతే బరిదెగించారు యువతల నుంచి ప్రతిఘటన వచ్చిన అతని ఒక ఒక వీడియో చూశాను వాళ్ళ మీద దాడికి ఆడాళ్ళు గోలు సంచుల్లో కంకర్రాజు పోగేసి వెళ్ళి కర్రలో రాడ్లు ఇచ్చి వెళ్ళి కొట్టండి బాబు అని పంపిస్తున్నారు అంటే అతనికి ప్రతిఘటన ఏ ఏ రేంజ్లో ప్రతిఘటన వచ్చిందో చూసా చూసాం కదా ఆ పరువు పోయినట్టు అతనికి నోరు మూసుకుని ఆ ఎలక్షన్ ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్ళు పరిపాలించారు అతను కూడా మూడు సార్లు నాలుగు సార్లు నెగ్గాడు అక్కడ గెలిచిన తర్వాత ఏదో ప్రజల తీర్పుకు వదిలిపెట్టేలా అంతేగాని మనం దాన్ని ఇట్టు పరిస్థితిలో మనమే తీసుకోవాలి మళ్ళీ మనమే గెలవాలి దౌర్జన్యంతోటైనా మనమే గెలవాలి అనుకోవడం కరెక్ట్ కాదు ఒకవేళ చేతుల నుంచి అయిపోయింది జారిపోయింది అవును హాస్టేజ్ కూడా దాటిపోయింది నువ్వు నువ్వు భయపెట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయావు నువ్వు ఓ మితిమీరిని భయపె భయం పెడితే ఏమో తెగించేస్తాడు అవతల అంతే అదే జరిగింది అలాగే కాసు మహేష్ రెడ్డి వారు యాక్షన్ చేసాడు రియాక్షన్ డిఫరెంట్గా ఉంటే పరిగెట్టాడు సార్ కారణండ్ సార్ ముందు కారక్కండి సార్ అంటే పరిగెత్తి తీసుకుని తీసుకెళ్ళిపోయారు అలాగే నరసరాపేటలో అరవింద్ బాబు అన్న ఆయన ఆయన చూడటానికి సౌమ్యంగా ఉంటాడు మాట సౌమ్యంగానే ఉంటుంది అతని వ్యవహారం సౌమ్యంగానే ఉంటుంది అలాంటి చోట కూడా ఆ గోపురెడ్డి శ్రీనివాసరెడ్డి మీద దా దాడి వాళ్ళ ఇంటి మీద గెలిపోరంటే జనం ఏ రేంజ్లో ప్రతిఘటన వచ్చింది అలాగే తాడిపత్రిలో ఈ ఐదేళ్లలో అత్యధికంగా వేధించబడ్డ వ్యక్తి ఎవరన్నా ఉంటే ప్రభాకర్ రెడ్డి గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం మీద అసలు ఎంత దారుణం అంటే ఆ పెద్ద అన్నప్పుడు ఎంత ఒళ్ళు కొవ్వు బలిసి కొట్టుకుంటున్నాడంటే ఆ మధ్యకాలంలో వెళ్ళి కూర్చున్నాడు ఈయన కుర్చీలో అసలు ఇంటికెళ్ళిపోవడం ఇంటి మీద ఏంటంటే ఇది ఏం అరాచకం ఇది అలాంటిది మళ్ళీ అదే ప్రయత్నం మళ్ళీ చేశారు ఓ డిఎస్పిని అక్కడి నుంచో తెప్పించి రాయ రాజంపేటలో ఉన్నామండి ఇక్కడ తెప్పించి అతని మీద అరాచకం వాళ్ళ ఇళ్ళ మీద పడిపోయి ఆ సీసీటీవీలే పగలగొట్టి ఆ ఆఫీసులో కంప్యూటర్లు పగలగొట్టి ఫర్నిచర్ పగలగొట్టి ఆడవాళ్ళని గురి చేసి చేస్తే వీళ్ళందరూ రెడీ అయ్యి వచ్చారు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు రాకపోతే వీళ్ళందరూ అయ్యి వచ్చారు వాళ్ళు తరివి కూడా పెద్దరెడ్డి ఇంట్లో కూర్చుని వాళ్ళు అక్కడ జెండా జెండా ఇంటి ఇంటిమే జెండా అయిన అది అవసరం వాళ్ళకి తర్వాత అతను మైరు పోలీసులు తీసుకెళ్ళి దేశారు ఇంటి తనేస్తారా బాబు అని వాళ్ళు పోలీసులమే పడి ఎడుతున్నారు కానీ సర్దల రామకృష్ణారెడ్డి వాళ్ళని చివరి వరకు కూడా ఇప్పటికీ కూడా నా చేతులు నీ చేతిలో ఉన్న నానా అంటాడు అలాగే అన్నారు వాళ్ళు పోలీసులు ఓకే అంటే వాళ్ళ ఆదినోళ్ళు బొమ్మ ఇల్లు ఏమంటాడో ఇప్పటికే నా చేతుల్లో నా చేతులు నీ చేతుల్లో ఉన్నాయన్నాడు కదా అలాగే వాళ్ళుగా జరిగిందంటారా సీసీ కెమెరా అంటే ఇప్పుడు ఎంతమంది ఆఫీసర్లని దొండిపల్లింగ్ గ్యాంగ్ లాగా ఉన్న అందరిని జగన్ గ్యాంగ్ అందరినీ తీసేసిన వాళ్ళు ఇంకా అక్కడ ఆ రోగ క్రిమి రాకూడదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోగ క్రిమిల్లా వీళ్ళందరూ రాజశేఖర రెడ్డి అప్పుడు జరిపి చేయడు వీళ్ళందరినీ ఉన్నాయి వాళ్ళు అలాగే మిదులుతూ ఉంటారు ఎక్కడో చోట ఇక్కడ ఇక్కడ చికిత్సేసేవాళ్ళు కాల్కి వేలు కొత్తది చేతికి వస్తుంది లేకపోతే బుర్రకొత్తది అలాగే మొత్తం అంతా చెడిపోయి ఉన్నది చాలా పెద్ద ప్రక్షాళన చేయాల అయితే నాని గారిది కులవర్తి నాని గారిది ఇక అత్యంత దారుణం చంపేయటం చూసారు వాళ్ళు మీకు ఏకంగా స్ట్రాంగ్ రూమ్లకు వెళ్ళిపోయి ఆయన చూడటం వెళ్తాడు ఎమ్మెల్యే క్యాండిడేట్ చూసుకుంటాడు వీళ్ళు నమ్మలేము కదా ఏం గ్యాంగ్ అనేది నమ్మలేక వీళ్ళు ఎంతకైనా బరితెగించిన వాళ్ళు వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఏంటంటే దున్నపోతు మీద నేను వానబడినట్టే ఎలక్షన్ కమిషన్ ఇలా చెప్పామనుకో వచ్చి ఎలక్షన్ అడిగి చెప్తారు వాళ్ళు ఏదైనా కంప్లైంట్ ఇస్తే కాబట్టి అతను చెక్ చేసుకోవడానికి వెళ్ళి తప్పే ఉంది అక్కడ ఇంకా ఆయన మీద చంపేయడానికి ప్రయత్నం చేశారు అన్నప్పుడు సిట్ చేశారు ఆ సిట్ ఏం చేస్తుంది ఆటోమేటిక్గా వాళ్ళు పని వాళ్ళు చేస్తారు ఏదో రిపోర్ట్ ఇస్తారు అందరుగా ప్రైమరీగా ప్రాథమికంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చారు అక్కడ ఊళ్ళోకి వెళ్ళి పర్యటించి ఇప్పుడు పిన్నెల రక్షణ రెడ్డి వాళ్ళ తాలూకు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి టీడీపీ మీద చెప్తారు టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు వీళ్ళ మీద చెప్తారు వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఆ రోజు వార్తాపత్రికల దగ్గర మీడియా ఛానల్స్ దగ్గర అలాగే సోషల్ మీడియాలోనూ కొన్ని వీడియోలు ఉంటాయి దాన్ని అబ్జర్వ్ చేయాలా అది ఈజీ వాళ్ళకి అంతేగాని ఇప్పుడు పిల్లల రామకృష్ణారెడ్డి మేము చాలా మంచి వాడు అని చెప్తుండే చేసేది వాళ్ళే టీడీపీ వాళ్ళు ఎప్పుడు కూడా ముందు కవ్వించరు వాళ్ళు గొడవలు గెలరు ఎందుకంటే వాళ్ళు పాజిటివ్గా ఉంది దాన్ని ఓటింగ్ చెడగొట్టుకోరాళ్ళు పాజిటివ్గా ఉన్నవాళ్ళు ఎందుకు చెడగొట్టుకుంటాడు అయితే ఇంకా ఇవన్నీ మళ్ళీ రెండోసారి నివేదికలు ఇచ్చి అటు ఇటు కూడా కేసులు పెడుతున్నారు అంటే ఏదో తూకం వేసినట్టే అర్థమైందండి ఇవన్నీ కూడా కంటి తుడుపు చర్యలే ఎందుకంటే గవర్నమెంట్ ఇంకా ఏది అవ్వలేదు రేపు పొద్దున గవర్నమెంట్ మారిన తర్వాత తోలు తీసేయండి వేస్తారు ఇంక అప్పటి వరకు ఇలాగే చెప్పుకుంటున్నాం మనం సరే అయితే ఓకే సిట్ కానీ గొడవలు దగ్గర ఇంకా అంటే ఈ స్ట్రాంగ్ రూమ్ ఎక్కువ భద్రత కూడా లేదు అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు బయటకు వస్తున్నాయి స్ట్రాంగ్ రూమ్ దగ్గర భద్రత అయితే పెంచాల్సిందే ఎందుకంటే వీళ్ళు బరిదేకించున్న మనుషులు ఏ క్షణంలో భీమవరంలో నాలుగు మూడు వచ్చింది నిజమవుతో దాని క్లారిఫికేషన్ ఉండదు అలాగే విజయనగరంలో స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళారు వాళ్ళకి ఏంటి పని అక్కడ ఇలాంటివన్నీ ఎలక్షన్ కమిషన్ కూడా క్లారిఫికేషన్ ఇవ్వలేదు మీకు ఇంకేంటి కంగర పడకుండా మేము భద్రంగా చేస్తున్నాం వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి సంబంధం ఉండదు మళ్ళీ వాళ్ళ వ్యవస్థల మీద నమ్మకం పోయింది ఇప్పుడు అతను వచ్చాడు పులవర్తి నాని గారి మీద దాడి చేయడం ఎస్పీ వచ్చి నాలుగో తారీఖు తర్వాత వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే సిగ్గు లేకుండా వాళ్ళని ఎలాగ నమ్ముతాడు అవడం నాన్న ఇప్పుడు వీళ్ళు వాళ్ళు డ్యూటీ ఏం చేయాలో ఎలా చేయాలో గతంలో ఎలా జరిగింది ఏం చేశారు అనేటువంటి మర్చిపోయారు చేస్టల్ ఉడిగి అంటారు చేష్టలుడికి చూస్తున్నారు కళ్ళు నూరు వదిలేసి ఎస్పీలను కొట్టిన ఎస్పీ వాహనాలు ధ్వంసం చేసినా కానీ లేకుండా వదిలేస్తున్నారు వాళ్ళు పైగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు దా వాళ్ళు ఏమీ చేయలేక నిరసన చెప్తారు అందుకని వాళ్ళ ఉండదు వాళ్ళ మీద వాయు గోళాలు వెళ్తున్నారు వాళ్ళ మీద గాల్లో కాలుపుతు అంటే ఇంతకుముందు పోలీసులని బెదిరించిన వాళ్ళే ఇప్పుడు పోలీసులు ఎక్కడా అంటూ కూడా కొంతమంది వాళ్ళ వాళ్ళు అలాగే మాట్లాడతారు వాళ్ళు అలా మాట్లాడకపోతే ఆశ్చర్యపోవాలి మీరు ఎందుకంటే ఇన్సైడ్ ట్రేడింగ్ వాళ్ళు చేస్తారు టీడీపీ చేసిందని చెప్తారు వాళ్ళ బాబాయ్ వాళ్ళు చంపేస్తారు చంద్రబాబు గారు చేశారు అని చెప్తారు వాళ్ళు చచ్చగొట్టే ప్రయత్నం లేదు వాళ్ళకి అర్థమైపోందండి ఎందుకంటే డిఫెన్స్ అది రేపు రేపు ఇప్పుడు ఇలా అలర్ చేశారు వాళ్ళు రెండు రకాలు వాళ్ళే బెనిఫిట్ అయ్యారు ఇప్పుడు ఇప్పుడు ఎలా అలర్ చేయడం వల్ల కేంద్ర బలగాలు అదనపు మలగాలు వచ్చినాయి ఫుల్ సెక్యూరిటీ సెక్యూరిటీ జోన్లోకి వెళ్ళిపోయింది కాపలా కాస్తారు రేపు నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళ చేతిలో తొందరలు తినకుండా వాళ్ళే కాపాడతారు వాళ్ళు ఏకంగా జూన్ పదిహేను ఇరవై దాకా కా ఇచ్చారు అంటే ఆ కోపాల గీపాలు అన్నీ తగ్గేదాకా వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ టీడీపీ వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు వీళ్ళు సంఘ చూద్దాం ఎగిరి దగ్గర తినేద్దాం ఎగరే ఇస్తుందాం అనుకున్నా కానీ కుదరగలకి ఆ రకంగా సేఫ్ అయ్యారు వాళ్ళు అంటే సేఫ్ అవ్వడం కోసం అంతే డెఫినెట్గా ఇప్పుడు ఈ ఆలోచన కూడా ఉంటుంది వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ బుద్ధి వక్రం కాబట్టి వాళ్ళు ఇలాంటి ఆలోచిస్తారని అనుకోవాల్సి వస్తుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్